హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
చెట్టు
అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
పాడే చెట్టు
ఈరోజు మా చెరువులో చేపలు పడుతున్నారు. చేపలు, పీతలు, ఫ్రాన్స్ అన్నీ పడుతున్నారు.
చెట్టు
చూడండి, మా వాళ్ళు మామూలుగా నా చేతులతోనే తడిమితో పట్టుకుంటున్నారు. మామూలు టాలెంట్లు కాదు మరి మా వాళ్ళు.
చెట్టు తినేద్దాం.
ఒకసారి చూడండి, తడిమితో చేపలు పీతలు పట్టుకోవడం అంటే మామూలు విషయం కాదు. మా వాళ్ళు అంత టాలెంట్లు మామూలుగా ఉండదు మా వాళ్ళతోటి. ఇక మా వాడు పీత పట్టాడు. మా వాడు తడిమితో పీత పట్టుకోవడం అంటే మామూలు విషయం కాదు. Very talented. దొరికింది అది పీత, పసిపీత అంటాం మేము దాన్ని. అవి కంపెనీలకు వెళ్తాయి. ఫుడ్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మనకి బయట దొరుకుతాయి అరుదుగాన. అది పసిపీత అన్నమాట. కడుతున్నారు, కంపెనీలకు వెళ్తాయి. కేజీ వచ్చి 2000, 2500 అలా వస్తుంది ఒకటిని. దాన్ని అంటారు పసిపీత అని. నీటిలో అయ్యే చేప పట్టుకోవడం అంటే మామూలు విషయం కాదు. అది చేప పట్టుకున్నాడు మా వాడు.
పట్టాడు తులది.
దాన్ని కొయ్యిన చేప అంటారు. తడిమి పట్టుకోవడం అంటే మామూలు టాలెంటెడ్ కాదు, అది మీకే తెలియాలి చూసుకుంటేనే. సరే ఫ్రెండ్స్, చూసుకుంటే ఇటువంటి వీడియోలు వస్తాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
అయ్.
సరేనా?